Doctor Rice sugar free rice. La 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 la. Doctor Rice diabetic rice ని తినండి.
ఏదైతే బైపాస్ రోడ్ కాడ ఇబ్బందులు జరుగుతుందని చెప్పి ఎన్నో విధాలుగా ఎన్నో రోజుల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని మరియు ఎంపీ గారు, పాత ఎంపీ గారు మరి కొత్త ఎంపీ గారు కోరడం జరిగింది. దీనికి నిధులు శాంక్షన్ అని చెప్తూ దీన్ని పెండింగ్లో పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రభుత్వానికి, ఎందుకంటే ఈరోజు కోమటిపల్లి రోడ్డు కాడ కూడా మొన్న నిధులు శాంక్షన్ అయినాయని చెప్పి తెలిసింది. మరియు అదేవిధంగా అదే రోజు రామాయంపేట మున్సిపాలిటీ కూడా నిధులు శాంక్షన్ చేస్తే ఎంపీ గారికి అభినందనలు తెలుపుతాం చెప్తు తెలుపడం జరుగుతుంది. దీనికి ఎందుకంటే ఏదో ఆద్యా హోటల్ కోసం అని, ఆదాని కోసం అని, ఇదాని కోసం అని చెప్పి ఎవరో ఎక్స్పెక్ట్ చేసిన కరెక్ట్ కాదు. ఎందుకంటే గొల్పర్తి గ్రామ ప్రజల యొక్క మూడు వందల యాభై ఎకరాల వరకు ఊరు రోడ్ అవతల ఉంది, అగ్రి వ్యవసాయ భూములు రోడ్డు అవతల ఉన్నాయి. కాబట్టి దానికి అప్రోచ్ రోడ్ ఏదైతే బేకరీ ఉందో బేకరీ కాడ ఉన్న బ్రిడ్జ్ వాళ్ళు కక్షపూరితంగా రెండు మీటర్ల పెట్టు రెండు మీటర్ల వెడల్పుతోటి రెండు మీటర్ల ఎత్తుతోటి చేస్తున్నారు. అందుకే ఈరోజు బలరు కానీ గొల్లు కానీ ఓనికి కూడా ఛాన్స్ లేదు. వీళ్ళ యొక్క అవే అవే హైవే వాళ్ళ యొక్క నిర్లక్ష్యంతో దానిలో ఉన్న శాండ్ను కూడా తీయడానికి వాళ్ళకు వస్తలేదు. కానీ వచ్చి రైతులకు ఇబ్బంది గురయ్యేటట్టు ఈ రోడ్డు క్లోజ్ చేస్తాం. రోడ్డు క్లోజ్ చేస్తే ఈ రోజు అయితే ఒక్కరే నడుచుకుంటూ పోయేటోళ్ళు కానీ ట్రాక్టర్స్ కానీ, ఒక ట్రాక్టర్ ఇరవై ఐదు ఫీట్ల పొడవు ఉంటుంది. వాళ్ళు ఏదైతే రోడ్డు చేసినారో ఆడ మ్యాక్సిమంగా డిస్టెన్స్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు వెడల్పు చేస్తే టర్న్ కాడ మాత్రం డివైడర్కు తగిలేంత ప్లేస్ సరిపోకుండా సరిపోతలేవడం లేదు. దానికోసం దీన్ని తక్షణమే మా గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చెప్పిందంటే, మన రోహిత్ రావు సార్ గారు కూడా ఎన్నోసార్లు లేఖ రాయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు ఓనికి కానీ సర్వీస్ రోడ్ చేయాలని చెప్పి లేఖ రాయడం జరిగింది. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వారిని పట్టించుకొని మన గౌరవ గౌరవ ఎంపీ గారు వాడు రఘునందనరావు సార్ గారు దీనికి ఇమీడియట్లీ దీనికోసం నిధులు కేటాయించి మన రామాయంపేట ప్రజలకు దీన్ని న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు గొల్పర్తి గ్రామ విలేజ్లు వాళ్ళు రైతులు పోనికి కానీ రెండు వందల యాభై కుటుంబాలు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ లోన్ కూడా సర్వీస్ రోడ్ అయ్యప్ప టెంపుల్ వరకే ఉన్నది. ఏదైతే సర్వీస్ రోడ్ ఉందో ఈ ఇక్కడ నుంచి మెదక్ రోడ్ బ్రిడ్జ్ వరకు కూడా సర్వీస్ రోడ్డు శాంక్షన్ చేసి మా రామాయంపేట ప్రజలకు హాని కలగకుండా ప్రమాదం జరగకుండా వాళ్ళు తీసుకున్న బాధ్యత ఉంది. కాబట్టి ఈ యొక్క పని తొందరగా మాకు ప్రారంభిస్తే గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మన ఎంపీ గారికి అభినందనలు తెలుపుతాం.
నేను ఒక రైతును. ఇటు బ్రిడ్జ్ చేసిన ఇరు లేకపోతే తోమ మాత్రం క్లోజ్ చేయొద్దు. ఇటు రైతులే పోతారు. ఇటు మీ హోటళ్ళ విషయంలో కానీ మాకు ఇబ్బంది, రైతులు కానీ ఇబ్బంది పెట్టద్దు. ఇటు డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, రెండు వందల కుటుంబాలు ఉంటాయి ఆడ. వాళ్ళని ఎటు పోమంటారు, మమ్మల్ని ఎటు పోమంటారు, చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి బ్రిడ్జ్ అన్న ఇయ్యూరి, లేకపోతే తోమనన్ను మాత్రం క్లోజ్ చేయకూరి. ఎవరో ఉన్నారు, ఎవరెవరో హోటల్ విషయంలో లొల్లి పెట్టుకుంటారు. హోటల్ విషయం మీ బిజినెస్ పెట్టుకుని రైతుల మీద రుద్దకండి. దయచేసి ఈ వీడియో ద్వారా మాకు రైతులకు మేలు చేయరు. రైతులు కనీసం ఇట్లా దాటని కూడా ఛాన్స్ లేదు. ఇక్కడ ఎటు పోయినా రెండు మూడు పోతాయి, గొర్రె మేకలు పోతాయి. ఇంతకు ముందు కూడా ఒక పది గొర్రెలు చచ్చిపోయడం జరిగింది ఇక్కడ. దయచేసి మాకు బలరకు కానీ మనుషులు కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా మాకు ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసి బ్రిడ్జ్ అన్న వేయండి, లేదంటే తొవ్వనన్నా క్లోజ్ చేయొద్దు. అది సార్ మేము కోరుకున్నాం.
ఇక్కడ ఒక రెండు వందల రైతులు ఉన్నారు. రైతుల బాధ అర్థం చేసుకొని మాకు ఇక్కడ ఒక బ్రిడ్జి కింద శాంక్షన్ చేసినట్టయితే మా రైతులకు ఎలాంటి బాధ ఉండదు. ఈ అడవి ఉన్నది, ఈ అడవులకు కట్టెలు పోవాలన్నా మా రై గొల్పర్తి గ్రామస్తులే పోవాలి. వాళ్ళ ఇక్కడ చనిపోతే కూడా శవాలు తీసుకుపోయే జా శాసన మాటిక కూడా ఇక్కడనే ఉంది, డంపింగ్ యార్డ్ కూడా ఇక్కడనే ఉన్నది. దాన్ని అందరూ అర్థం చేసుకొని ఎవడో దీన్ని కంప్లీట్ చేసింది అని చెప్పి మాకు రైతుల మీద పొట్టగొట్టకండి. రైతుల బాధ అర్థం చేసుకొని బ్రిడ్జి చేసేదాకా మాత్రం మాకు యథావిధిగా తొవ్వ నడిపించాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. మీరు తొవ్వగిన బంద్ చేసినట్టయితే మేము ఆత్మహత్యలు చేసుకునేందుకు కూడా మేము ఇక్కడ రెడీ ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్ చేస్తాము. మీరు ఎలాంటిది అయినా మమ్మల్ని ఏం చేసినా మేము ఈ రోడ్డుకు అడ్డం కూడా ఉంటామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను.
తొవ్వ బంద్ పెట్టలేదు. బ్రిడ్జి వేసి వేసినాక నువ్వు తొవ్వ పోసుకో, ఏమైనా చేసుకో, అంతవరకు వేయనియ్యవు.
గోదలు పోతాయి, మేకలు పోతాయి. డబల్ బెడ్రూమ్లు రెండు వందల కుటుంబాలు కూడా ఉన్నాయి.
అంతవరకు మాకు రెండు వందల ఎకరాల ఒక్కొక్కరకు పది ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములకు మంది కైకిలో ఎట్లా పోతారు, ట్రాక్టర్ ఎట్లా పోతాయి? మేము తొవ్వ బంద్ పెట్టినాక బ్రిడ్జి శివనూరికి శివనూరికి కోట్లు కట్టి వేసినావు.
వాళ్ళు గోదలు గుర్రాలు కోళ్ళు అన్నీ ఉన్నాయి.
శివనూరు ఎంత ఉన్నది, రామంపేట ఎంత ఉన్నది? రామంపేట పట్టించుకుంటలేదా? లీడర్ ఏం చేస్తారు? రామంపేట రామంపేట లీడర్లు ఏం చేస్తారు? ఆ పెద్ద పెద్ద ఏజాలు ఉన్నాయి. ఇంత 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 ముళ్ళు తీసుకుంటారు, పొక్క వేసి పొక్కలు దాచిపెట్టారు రూపాయలు కడలు. శివనూరు శివనూరు బీర్ చేస్తావు, రామంపేటకి అయ్యావా? ఆడో బీర్ చేయవు, ఈడో బీర్ చేయవు. ఇంత ఇంత పట్టించుకోకపోతే మేమేం కావాలి? ఈడ ఈడైనా తొవ్వ బంద్ పెడితే నేను ఈయన తలిగా కోసుకుంటా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.